హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Nellore vadina kakinada maradalu. It's me Valli. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి
Vishal మార్ట్లో ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. అవైతే మీ అందరితో షేర్ చేద్దామని చెప్పేసి నేనైతే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. అయితే ఇది kakinadaలో మెయిన్ రోడ్లో అయితే కొత్తగా బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారండి vishalmart. ఇక్కడ వెస్ట్రన్ వేర్ అయితే చాలా చాలా బాగుందండి. స్వెట్ షర్ట్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా డ్రెస్సెస్ మీద, చుడిదార్స్ మీద అవి కూడా ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. One plus one, buy one get one, ఇంకా బై టూ గెట్ వన్, అలా చాలా ఆఫర్స్ అయితే పెట్టారండి. ఇంక ఇప్పుడు నేను చూపించే టాప్స్ అన్నీ కూడా బై వన్ గెట్ వన్ అనమాట. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. మనకి చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనం మూవీ డేట్స్కి వెళ్ళినా లేదంటే డిన్నర్కి అది బయటకు వెళ్తాం కదా, ఆ టైంలో వేసుకోవడానికి, షాపింగ్కి వెళ్ళినప్పటికి వెళ్ళినప్పుడు, అదే ట్రావెల్ చేసినప్పుడు, ఇలా ప్రతి అకేషన్కి ఇక్కడైతే డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది కలెక్షన్ అయితే. ఇంక ఇప్పుడు నేను చూపించే డ్రెస్ వచ్చేసి కార్డ్ సెట్ అనమాట. ఇదైతే వదిన కోసం అయితే చూస్తున్నాం అనమాట. తీసుకుంటానని చెప్పేసి అన్నారు వదిన, అందుకని చెప్పేసి చూసామన్నమాట. చాలా బాగున్నాయండి కార్డ్ సెట్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. ఆల్రెడీ నా దగ్గర అయితే ఉన్నాయి కాబట్టి నేనైతే తీసుకోవట్లేదు. వదిన కోసం అయితే ఆ క్రీమ్ కలర్ అయితే తీసుకున్నాము. తనకు కూడా చాలా బాగా నచ్చింది, వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు నేను చూపించే టాప్స్ వచ్చేసి జీన్స్ మీద టాప్స్ అనమాట. జీన్స్ మీద వస్తాయి కదా, షార్ట్ టాప్స్ ఉంటాయి కదా, అవన్నమాట. ఆఫర్లో ఉన్నాయి అవి కూడా. ఇంకా ప్రతి డ్రెస్ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అలా ఉందన్నమాట. ఇప్పుడు మీకు చూపించే ఎల్లో కలర్ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఫ్రాక్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అనమాట. ఇక్కడ ఫ్రాక్
ఫ్రాక్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఫ్రాక్స్ అన్నీ కూడా ఫ్రాక్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇక్కడ వైట్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు వైట్ కలర్ అంటే నా ఫేవరెట్ కాబట్టి నాకు వైట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంక ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా సెవెన్ నైంటీ నైన్ ఫ్రాక్సే అనమాట. ఇవైతే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇంకా క్లాత్ కూడా చాలా బాగుంది. ఎవరైనా ఇప్పటి వరకు విశాల్ మార్ట్ని విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఫెస్టివ్ వేర్ అయితే ఉన్నాయన్నమాట ప్రజెంట్. ఇంకా త్రీ పీస్ సెట్లు కూడా ఉన్నాయి. విశాల్ మార్ట్కి వెళ్తే కనుక కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ చేసేయచ్చు అనమాట. ఎందుకంటే జెంట్స్కి ఉన్నాయి, లేడీస్కి ఉన్నాయి, ఇంకా పిల్లలకి కూడా ఉన్నాయన్నమాట. పిల్లలకైతే వింటర్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా చాలా బాగున్నాయి. నేను పిల్లలవి కూడా చూపిస్తాను మీకు వీడియోలో అయితే చూసేయండి. అంటే మనం రెగ్యులర్గా చాలా కాస్ట్ పెట్టి తీస్తూ ఉంటాం. మళ్ళీ వాళ్ళకైతే వాళ్ళు ఎదుగుతూ ఉంటే అవి మళ్ళీ షార్ట్ అయిపోతూ ఉంటాయి కదా డ్రెస్సెస్ అనేవి. అందుకని చెప్పి ఎక్కువ కాస్ట్లో తీయకుండా మనకి ఇంక మనం ప్రతి ఫెస్టివల్కి, ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ ప్రతి ఫెస్టివల్కి కొత్త డ్రెస్ వేస్తున్నారు కదా పిల్లలకి. కాబట్టి మనం తీసుకోవాలి అనుకుంటే ఇలా తక్కువలో కూడా తీసుకోవచ్చు అనమాట. నేను చెప్పాను కదా నాకు వైట్ కలర్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి, ఇంకా మళ్ళీ నాకు ఈ వైట్ ఫ్రాక్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అన్నీ చాలా ఎక్కువ వైట్ అయితే ఉందన్నమాట కలెక్షన్లో ఈసారి నేను వెళ్ళినప్పుడు. ఇంకా నాతో పాటు మా అత్తయ్య గారు కూడా వచ్చారనమాట. ఇంకా డ్రెస్సెస్ నేను చూస్తుంటే చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, అది ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తున్నాను. ఇంక ఇక్కడ జీన్స్ కూడా ఉన్నాయండి. జీన్స్ కూడా మనకి ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. జీన్స్ కూడా నాకైతే బెటర్ అనిపించింది. Three ninety nine four hundred కాస్ట్లో జీన్స్ అయితే చాలా కష్టం కదా. బ్రాండెడ్ అయితే కాదు, కాకపోతే క్లాతింగ్ అంతా బాగానే ఉంది, పర్వాలేదు తీసుకోవచ్చు అనిపించింది. ఇంకా జీన్స్ మీద టాప్స్ వెస్ట్రన్ వేర్ అయితే చాలా చాలా బాగుందండి కలెక్షన్. ఇంకా చూసాము. ఇంకా వదిన అయితే ప్ర ప్రజెంట్ ఇవే తీసుకుంటానని చెప్పేసి అన్నారు, కుర్తీసే తీసుకుంటానని చెప్పేసి అన్నారు. సో ఇంకా తనకి కుర్తీస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, స్లిప్పర్స్, ఇంకా బెడ్ షీట్స్, పిల్లోస్ ఒక్కటి కాదండి, మన ఇంటికి సంబంధించి ప్రతి ఒక్క వస్తువు ఇక్కడైతే అవైలబుల్గా ఉందన్నమాట. నేను ఆల్రెడీ పిల్లోస్ అవి తీసుకున్నాను, చాలా బాగున్నాయండి. దివాన్ కాట్ మీదకి తీసుకున్నాను అనమాట, చాలా అయితే బాగున్నాయి. చూసారు కదండి, Vishalmartలో కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది. నేనైతే నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు మీకు ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. కలెక్షన్ ఎలా ఉంది ఏంటన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి సంబంధించి ఒక బిగ్ అప్డేట్తో మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మిమ్మల్ని మీట్ అవుతాను. అంతవరకు స్టే ట్యూన్ టు Nellore vadina kakinada maradalu.